హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే ఉదయాన్నే ఇలా గుడికి వచ్చానండి. సో గుడి లోపలికి వెళ్ళిపోదాం పదండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా పన్నెండు లింగాలు ఉంటాయండి. అంటే ఇక్కడ మన కేదార్నాథ్లో ఎలా ఉంటాడు శివయ్య, సేమ్ అలాంటి లింగాలు అయితే ఇలా ఇక్కడ ఉంటాయి. అక్కడ పైన కూడా పేరు రాసి ఉన్నాయి కదా, చూడండి, చూసి చదవండి, మీకు అప్పుడైతే అర్థమవుతుంది. ఓకేనా? నేనైతే నా పూజ మొత్తం ముగిసాక ఒక ఐదు నిమిషాలు ధ్యానం చేసి ఆ తర్వాత ఈ వీడియో తీసుకోవడం అయితే జరిగింది. అయ్యవాళ్ళని అడిగి తీసుకున్నానండి. ఎందుకంటే గుళ్ళల్లో చాలా వరకు కెమెరా ఉండదు కదా, సో అందుకని పూజ అంతా అయిపోయింది అనేసి పూజారి దగ్గరికి వెళ్ళి వాళ్ళ పర్మిషన్తో ఈ వీడియో తీసుకోవడం అయితే జరిగింది. సో నేనైతే ఇక్కడ స్వా స్వామివారికి అయితే జలంతో అభిషేకం చేశానండి. మన చేతులతో అభిషేకం చేస్తే చాలా అదృష్టం కదా. ఇక్కడ అమ్మవార్లు చూస్తున్నారు కదా ఎలా ఉన్నారు. ఇది వచ్చేసి మన అమ్మవారి గుడి అండి. అక్కడే శివాలయంలోనే ఉంటుంది, అమ్మవారు ఉంటారు, అలాగే వినాయక స్వామి ఉంటారు, ఆంజనేయ స్వామి ఉంటారు, గోమాత ఉంటుంది, శ్రీకృష్ణుడు ఉంటారు. చాలా ప్రశాంతంగా ఉంటుంది. పెద్ద నంది కూడా ఉంటుంది. కాకపోతే ఆ నంది దగ్గర చాలా అందరు దీపాలు పెట్టేశారు. సో నాకు అక్కడ వెళ్ళడానికి కుదరలేదన్నమాట. దీపాల మధ్యలోకి నుంచి వెళ్ళలేం కదా తొక్కుకుంటూ అనేసి నేనైతే నందీశ్వరుని తీయలేదు. అలాగే గణపయ్యని కూడా తీయలేదు. గణపయ్య ముందు కూడా దీపాలు పెట్టేశారు. ఆంజనేయ స్వామి అయితే తీసేసానండి, ఎందుకంటే మాకు దగ్గర అక్కడే కూర్చున్నాను కాబట్టి ఆంజనేయ స్వామిని తీసుకున్నాను. ఇక చూస్తున్నారు కదా, మన శివయ్య ధ్యానం చేస్తూ ప్రశాంతంగా కూర్చుంటాడు. ఇక్కడ నేను శివయ్య ముందు పెట్టలేదండి, గోమాత వెనుకాల నేను దీపం పెట్టడం జరిగింది. ఎందుకంటే అక్కడ ఉసిరి చెట్టు ఉంది, రాగి చెట్టు కూడా ఉందన్నమాట. సో అందుకనేసి ఆ చెట్టు కింద అయితే నేను దీపం పెట్టేశాను. ఇక చూస్తున్నారు కదా, ఈ గుడి చాలా బాగుంటుంది, నాకైతే చాలా ఇష్టం. సో నేను గుడికి వెళ్ళే ముందు ఉదయాన్నే నాలుగింటికి లేచి ఇంట్లో అయితే దీపం పెట్టేశాను. అంటే దీపం పెట్టి అన్నీ దేవుని దగ్గర శుద్ధి చేసి పెట్టడం వరకే నా వంతు అండి. దీపం మాత్రం మా వారితోనే పెట్టిస్తాను నేను ఎప్పుడైనా, అదన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా ఇంట్లో దీపాలు అయితే చేసి దీపం పెట్టేసుకొని నడుచుకుంటూ శివాలయంకి వెళ్ళిపోయాను. శివాలయంకి వెళ్ళి శివయ్య సన్నిధిలో నేనైతే కార్తీక దీపాలు అయితే పెట్టుకున్నాను. అక్కడ ఇలా పెట్టుకున్నాను అన్నమాట దీపాలు. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉంది నా వీడియో? ప్లీజ్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.